వృషభ రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కాస్త మిశ్రమ ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు, అంటే కుటుంబ విషయం అవ్వచ్చు, వ్యవహారం విషయం అవ్వచ్చు, వ్యాపారం విషయం అవ్వచ్చు, ఏదైనా సరే డబ్బులు పెట్టుబడులు పెట్టే విషయం అవ్వచ్చు, ఏదైనా సరే చాలా జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. ఏదైనా పెద్ద పెద్ద సమస్యలు ఉంటే మాత్రం పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకోవచ్చు. అలాగే కుటుంబ సభ్యుల యొక్క మద్దతు మాత్రం మీకు బాగా లభిస్తుంది. కుటుంబంతో కలిపి శుభకార్యాలు పాల్గొంటారు, సంతోషంగా కాలం గడుపుతారు. విద్యార్థులు కూడా పరీక్షా ఉత్తీర్ణత, పరీక్షా విజయాలు, పరీక్షాపరమైన ప్రిఫరెన్స్ బాగా కనపడుతోంది. అలాగే మీ కెరీర్ గురించి, ఫ్యూచర్ గురించి బాగా ఎక్కువగా ఆలోచించగలుగుతారు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే ఆత్మవిశ్వాసం బ్రహ్మాండంగా పెరుగుతుంది. మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది ఏం పని చేయాలన్నా కూడా. అలాగే పిల్లలకి సంబంధించి వాళ్ళ అభివృద్ధికి సంబంధించి బాగా పాటుపడతారు. అలాగే జీవిత భాగస్వామి యొక్క సలహాలు తీసుకుని ముందడుగు వేసే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే సాంకేతిక విద్యా అవకాశాలు బాగా కనపడుతున్నాయి. అంటే కనుక ఏదైనా టెక్నాలజీ పట్ల కానీ, టెక్నికల్ వ్యవహారాల పట్ల కానీ బాగా శ్రద్ధ పెడతారు అని చెప్పొచ్చు. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా పదవులు అధిష్ఠించే అవకాశాలు, <clears throat> ప్రమోషన్లు పొందే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ యొక్క సంతానానికి ఏదైనా వివాహ ఉద్యోగ ప్రయత్నాలు చేసినా కూడా మీకు కలిసి వస్తాయి. అలాగే ఏ కార్యక్రమం ప్రారంభం చేసినా సరే దిగ్విజయంగా అది పూర్తవుతుంది మీకు. ఇక కోర్టు వ్యవహారాలు కానీ, పోలీస్ కేసుల నుంచి కానీ ఇలాంటి సమస్యల నుంచి బయటపడడానికి ప్రణాళికలు వేసుకోగలుగుతారు అలాంటి ఉన్నటువంటి వాళ్ళు. ఇక ఖర్చులు మాత్రం చాలా జాగ్రత్తగా అదుపులో ఉంచుకున్నట్లయితే మీకు ముఖ్యమైన వస్తువులు కొనుగోలు చేసుకోగలుగుతారు. వ్యాపారపరంగా ఉత్తి వ్యాపారమే చేయకుండా అనేక రకాల వ్యాపారాల ద్వారా విస్తరించే ప్రయత్నం చేసుకో.